హలో అందరికీ, welcome to cherry's kitchen. ఈరోజు మనం వంకాయలతో ఒక రైస్ ఐటెం చూద్దాం. దీని పేరు vangibaath అండి. ఇది కర్ణాటక సైడ్ బాగా ఫేమస్. దీనికోసం పావు కిలో వంకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకుందాం. ఒక బాండ్లీలో ఆయిల్ వేసి ఆవాలు వేసాక కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొద్దిగా వేగాక వంకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టుకుందాం. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా రోస్ట్ అయ్యేదాకా మనం వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం దీనికి పౌడర్ అనేది చేసి పెట్టుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు, ఒక గ్లాస్ శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, చెక్క, లవంగం, ఎండు కొబ్బరి తీసి వేయించుకుని అన్నీ మనం మిక్సీలో పొడి పట్టుకోవాలి. దీనికి ఎండు కొబ్బరి కూడా తురిమి వేసుకుందాం. ఈ పొడి అనేది మనం నిలువ పెట్టుకోవచ్చు. ఇది చాలా రోజులు బాగా ఉంటుంది. ఇప్పుడు వంకాయలన్నీ వేగిపోయాక ఇలా ఎర్రగా అయ్యాక మనం ఆ పౌడర్ అనేది ఒక 4 టేబుల్ స్పూన్స్ దీంట్లోకి యాడ్ చేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది అన్నంలోకి వేసుకున్న మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, లంచ్ బాక్స్కి అలా తీసుకెళ్ళడానికి ఎంతో tasty రెసిపీ.